ఆరాధ్య part eighteen రచన అంగులూరి అంజనీదేవి గారు. కాళ్ళు తడవకుండా సముద్రాన్నైనా దాటగలం కానీ అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయకుండా జీవితాన్ని దాటగలమా? చాలా కూల్గా అడిగింది సరయు. అది మనల్ని బట్టి, మనం ఫాలో అయ్యేదాన్ని బట్టి ఉంటుంది అంది ఆరాధ్య. మనం దేన్ని ఫాలో కాము, అవే మనల్ని ఫాలో అవుతాయి. దేన్ని దాటాలన్నా డబ్బు కావాలి. మన అకౌంట్లో డబ్బు లేకపోతే దాని ప్రభావం జీవితంపై గంట గంటకి ఉంటుంది. కావలసిన వాళ్ళతో మనస్పర్ధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, మనవి అనుకున్నవన్నీ దూరం అవుతాయి. ఇవన్నీ నేను నా లైఫ్లో ఫేస్ చేశాను అంటూ తన స్టోరీ చెప్పబోయింది. వద్దు, చెప్పకు సరయు, నువ్వేం చెప్పినా నాకు రిలేటెడ్గా అనిపించి జరిగిపోయినవన్నీ గుర్తొస్తున్నాయి అంది. చెప్పకపోతే నువ్వు రాంగ్గా థింక్ చేస్తున్నావు కదా అంది సరయు. ఆరాధ్య లేచి ఆలోచిస్తూ అటూ ఇటూ తిరగడం ప్రారంభించింది. ఆమె త్రీ బై ఫోర్త్ నైటీలో ఐదున్నర అడుగుల హనీ నెక్ హనీ కేక్ ఉంది. సరయు కూడా అలాంటి నైటీనే వేసుకుంది. కలర్ మాత్రం వేరు. ఈ మధ్యన డ్రెస్సులు కూడా ఇద్దరూ ఒకే మోడల్లో కొంటున్నారు. తిరుగుతున్న ఆరాధ్య వైపు చూసి నీకు విషయం చెప్పనా అంది సరయు. ఆరాధ్య ఆగి ఏమీ ఎరగనట్లు చూసింది. నువ్వు ఇలా ఒంటరిగా ఉంటే ఏం నీ ప్రాబ్లమ్స్నైనా ఎదుర్కోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అదే నీకో బిడ్డ ఉంటే నిన్నెవరు రాణిస్తారు, ఎవరు షెల్టర్ ఇస్తారు? ఫ్యూచర్లో ఏ చిన్న గొడవ వచ్చినా ఆత్మాభిమానం చంపుకుంటూ హేమంత్ దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది. అందుకే మీ మమ్మీ చెప్పినట్లు అబార్షన్ చేయించుకో. ఇప్పుడు సెకండ్ మంతే కాబట్టి హాస్పిటల్లో హేమంత్ పర్మిషన్ అవసరం ఉండదు. అదే థర్డ్ మంత్ వచ్చిందనుకో, హేమంత్ పర్మిషన్ ఇచ్చినా అబార్షన్ చేయరు. ఇప్పుడు రూల్స్ అలా ఉన్నాయి. ఏ డిసిషన్ అయినా నువ్వు స్పీడ్గా తీసుకోవాలి. మీ పేరెంట్స్ని రమ్మని చెప్పు. కావాలంటే నీకు నేను హాస్పిటల్లో హెల్ప్గా ఉంటాను అంది. మరి హేమంత్? హేమంత్దేముంది ఆరాధ్య, అతనేమైనా నీతో పాటుగా నీ ఇంట్లో పుట్టాడా? మహా అయితే కొద్ది రోజుల పరిచయం. అంత మాత్రాన అతని కోసం మమ్మీని హర్ట్ చేస్తావా? మీ మమ్మీకి హేమంత్కి తేడా లేదా అంది సరయు. ఆ మాటలతో మెత్తబడింది ఆరాధ్య. ఉంది సరయు, మమ్మీ నన్ను చాలా కష్టపడి పెంచింది. ఇప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తుంది. నువ్వు కూడా నన్ను చాలా ఆత్మీయంగా చూసుకుంటున్నావు. నా గురించి ఓపిగ్గా ఆలోచిస్తున్నావు. అందుకే నేను నీ మాటను కాదనను. నువ్వెలా చెబితే అలాగే చేస్తాను సరయు అంది ఆరాధ్య. ఆరాధ్య నోటి నుండి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందనుకోలేదు సరయు. ఓకే ఆరాధ్య, thank you అంది సరయు. ఆరాధ్య ఇంకా ఏదో మాట్లాడబోతుంటే వాత్సల్య వచ్చింది. ఆమెను చూడగానే వాళ్ళ మాటలు ఆఫీస్ వర్క్ మీదకు మళ్ళాయి.
అనంతపూర్ వెళ్తున్నప్పుడు ట్రైన్ దగ్గరికి వెళ్ళిన హేమంత్తో, నాన్న హేమంత్ జీవితంలో గెలవాలి అంటే సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకూడదు. కోపంగా ఉన్నప్పుడు సమాధానాలు చెప్పకూడదు. నిరాశలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అంటూ వెళ్ళి ట్రైన్లో కూర్చుంది. ట్రైన్ కదిలేంత వరకు కొడుకుతో మాట్లాడింది. ఆ సన్నివేశాన్ని హేమంత్ మర్చిపోలేదు. ఆమె చెప్పిన మాటలు మర్చిపోలేదు. అందుకేనేమో మనసులో ఎంత కోపంగా ఉన్నా ఆరాధ్య గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నాడు. దానికి తోడుగా కాసిరెడ్డి ఎప్పుడు చూసినా గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అన్న లిస్టును ఆన్లైన్లో చూసి చెబుతుంటాడు. అంటే ఆరాధ్యను త్వరగా తీసుకొచ్చుకో, అక్కడ ఉంచొద్దు అని దాని అర్థం. కళ్యాణమ్మ కూడా ఫోన్లో అలాగే చెబుతుంటుంది. సాయంత్రం ఆరు గంటల సమయంలో నిన్న నాకు ఆరాధ్య కనిపించి హాయ్ చెప్పిందిరా అన్నాడు సంతోషంగా కాసిరెడ్డి తన క్యూబికల్ వైపు వెళ్తూ. అంతేకాదురా, ఆరాధ్యను చూస్తుంటే పుట్టబోయే నా మేనల్లుణ్ణి చూసినంత ఆనందంగా ఉంది అని కూడా అన్నాడు. దానికి జవాబుగా నవ్వాడే తప్ప హేమంత్ మాట్లాడలేదు. ఎంతైనా ఈ మధ్యన నవ్వడం ఎక్కువైందిరా నీకు. తండ్రివి రా కాబోతున్నానన్న సాటిస్ఫాక్షన్ కూడా ఒంటి నిండా పాకిపోయి కనిపిస్తోంది అంటూ తన జోక్కి తనే నవ్వుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆన్లైన్లోకి వెళ్ళాడు. అందులో అనుకోకుండానే ఓ వెబ్సైట్ని ఓపెన్ చేసి సెర్చ్ చేస్తూ రే హేమ్ ఇలా రా అంటూ కేకేశాడు. వీడికేం కనిపించిందో కేక చాలా గట్టిగా వినిపిస్తోంది అని తనలో తాను నవ్వుకుంటూ లేచి కాసిరెడ్డి కూర్చుని ఉన్న క్యూబికల్ వైపు వెళ్ళాడు హేమంత్. ఏంటి కాసి, ఎందుకలా అరుస్తున్నావు? మామూలుగానే అడిగాడు. చూడరా ఇక్కడేముందో అన్నాడు. ఏముందిరా అంటూ ల్యాప్టాప్ స్క్రీన్ వైపు చురుగ్గా చూశాడు హేమంత్. ఏముందంటే గర్భరక్షాంబికై టెంపుల్లో పూజ చేయిస్తే పుట్టబోయే బిడ్డ తల్లి గర్భంలో తొమ్మిది నెలలు సురక్షితంగా ఉండి హెల్దీగా పుడుతుందంట. గర్భరక్షాంబిక అంటే పార్వతీదేవి రూపం. ఆమె భర్త ముల్లవనై నాథర్ అంటే శివుని రూపం. పూజ చేశాక పార్వతీదేవి పాదాల దగ్గర పెట్టిన బ్లెస్డ్ ఆయిల్, గీ ప్రసాదం, శ్లోకం, చీరె పోస్ట్లో మనకు పంపిస్తారు. ఆ పూజను మనం ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే చేస్తారట. ఈ పూజ చేయిస్తే ఫ్రీ డెలివరీ అవుతుందట. ఈ టెంపుల్ తమిళనాడులో ఉంది. వెంటనే నువ్వు దీనికి డబ్బులు పంపు అన్నాడు కాసిరెడ్డి. హేమంత్ కాసిరెడ్డి చెప్పినట్లే ఆ పూజా వివరాలను చూసి సంతోషపడుతూ ఆన్లైన్లో ఆర్డర్ చేయబోతుండగా వాత్సల్య దగ్గర నుండి కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు వాత్సల్య అన్నాడు హేమంత్. హేమంత్, నేను సరయుతో ఉండట్లేదు అంది. ఎందుకు, ఏమైంది? ఏమైనా అన్నదా? అడిగాడు కూల్గా. అలాంటిదేం లేదు. ఇప్పుడు ముగ్గురమే కదా ఆ ఇంట్లో ఉండేది. ఖర్చులు ఎక్కువయ్యాయి. షేరింగ్ తగ్గింది. నా మనీ ప్రాబ్లమ్స్ నీకు తెలుసు కదా. అందుకే ఎక్కువ మంది ఉండే ఇంటికి షిఫ్ట్ అవుతున్నాను. ఆల్రెడీ అయ్యాను. ఇది నీకు చెప్పాలని చేశాను అంది ఆమె కూడా కూల్గానే.
ఇది నాకు చెప్పడం దేనికి? లోగడ చెప్పాల్సిందేమీ చెప్పకుండా దాచావుగా అన్నాడు వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ. ఇంక నేనేం దాచను హేమ్, అందుకే నీకే కాల్ చేశాను అంది. అంటే అర్థం కాలేదు హేమంత్కి. అంటే ఆరాధ్యకి అబార్షన్ చేయించాలని ప్లాన్ చేస్తున్నారు హేమ్. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చినట్లు సరయు కాల్ చేసింది. నువ్వు వెంటనే వెళ్ళకపోతే జరగరానిది జరిగిపోవచ్చు అంటూ కాల్ కట్ చేసింది. ఓ my God అంటూ తల పట్టుకున్నాడు హేమంత్. కాసిరెడ్డి ఏమైందిరా హేమ్ అని అడిగే లోపలే హేమంత్ ఆఫీస్లోంచి బయటకొచ్చేశాడు. పార్క్ చేసి ఉన్న బైక్ని వేగంగా నడుపుకుంటూ ఆరాధ్య ఉంటున్న ఇంటికెళ్లాడు. వాత్సల్య చెప్పింది నిజమే. అక్కడి వాతావరణం అలాగే ఉంది. శాంతారాం, రమాదేవి క్యారీ బ్యాగ్ పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాలని గేటు దగ్గర ఆటో కోసం నిలబడున్నారు. సరయు ఆరాధ్య స్కూటీని బయటకి తీస్తున్నారు. అందరూ ఒక్కసారి హేమంత్ని చూసి షాక్ అయ్యారు. ఎక్కడి వాళ్ళక్కడే శిల్పాల్లా నిలబడిపోయారు. తాము హాస్పిటల్కి వెళ్తున్నట్లు హేమంత్కి ఎలా తెలిసింది అన్న ప్రశ్న అందరి ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. రమాదేవి అల్లుడిని చూడగానే ఏం గొడవ పెట్టుకుంటుందో అన్న అనుమానం వచ్చింది శాంతారాంకి. ఆయనకు భార్య చేస్తున్న పని నచ్చడం లేదు. వద్దని గొడవ పడ్డా ఆమె వినలేదు. అందుకే మనం లోపలికి వెళ్దాం అంటూ భార్యను లోపలికి తీసుకెళ్లాడు శాంతారాం. సరయు, ఆరాధ్య లోపలికెళ్లకుండా బయటికెళ్లకుండా స్కూటీ దగ్గరే నిలబడి చూస్తున్నారు. బైక్ని తీసుకెళ్లి వాళ్ళకి అడ్డంగా పెట్టి మీ ఇద్దరే వెళ్తారా హాస్పిటల్కి అన్నాడు హేమంత్. అతనెప్పుడూ లేనంత కోపంగా ఉన్నాడు. సరయు మాట్లాడలేదు. అసలు హేమంత్ వే చూపడ చూడడమే లేదు. స్కూటీ వెనకాల ఏదో ఉన్నట్లు అదే పనిగా వంగి పట్టి పట్టి చూస్తోంది. హేమంత్కి సరయుతో అవసరం లేదు. అందుకే ఆరాధ్య రెక్కపుచ్చుకొని పద లోపలికి అన్నాడు. ఆరాధ్య అతని కన్న ముందే లోపలికి వెళ్ళి తల్లిదండ్రుల పక్కన కూర్చుంది. హేమంత్ ఆమె వెంటే లోపలికి నడిచి వాళ్ళకెదురుగా నిలబడ్డాడు. సరయు బయటికెళ్ళినట్లు స్కూటీ శబ్దం వినిపించింది. కానీ ఆమె వెళ్ళలేదు. వెంటనే లోపలికొచ్చి తన గదిలోకి వెళ్ళిపోయింది. మీకు నేనేం ద్రోహం చేశానని నా బిడ్డను కడుపులోనే చంపాలనుకుంటున్నారు? సూటిగా చూస్తూ అడిగాడు హేమంత్ శాంతారాంని. శాంతారాం నాకేం తెలియదన్నట్లు తల వంచుకున్నాడు. హేమంత్ మరింత కోపంగా కల్లెర చేసి చూశాడు. ఆరాధ్యకి మీ అంత అనుభవం లేదు. మీరెలా చెబితే అలా వింటుంది. కానీ మీ వయసేమైంది అన్నాడు. బిత్తరపోయింది ఆరాధ్య. భర్త గొంతుతో కనిపిస్తున్న కఠిన్యానికి రమాదేవి నిర్లక్ష్యంగా చూస్తుంది. వెంటనే ఆరాధ్య వైపు తిరిగాడు హేమంత్. వీళ్ళు వయసున్న యానిమల్స్, నీ తెలివేమైంది అన్నాడు ఆవేశంగా. ఆరాధ్య ఊరుకోలేదు. అంతే ఆవేశంగా ఉరిమి చూసింది.
నా పేరెంట్స్ని పట్టుకొని నా ముందే యానిమల్స్ అంటారా? వాళ్ళు మీకేం చేశారు? అంది. రమాదేవికి యానిమల్స్ అంటే అర్థం కాలేదు. అంటే ఏంటండి? మనం అమ్మాయి కొంత కోపంగా అడుగుతోంది. అదేమైనా అనకూడని మాటనా? గొంతు తగ్గించి భర్తనడిగింది తల్లి. అడిగేది విని మా వాళ్ళకి మీరు యూజ్ చేసే పదాలకు అర్థాలు కూడా తెలీదు. ఎందుకంత గొంతు చేసి అరుస్తారు? ఇందులో వాళ్ళ ప్రమేయమేమీ లేదు అంది ఆరాధ్య. ఏమీ లేకుంటే వాళ్ళెందుకొచ్చారిప్పుడు? అడిగాడు హేమంత్. కూతురు బాధల్లో ఉంటే రారా అంది. ఏం బాధలొచ్చాయి నీకు? అన్నాడు. ప్రెగ్నెన్సీ వచ్చి నోట్లో వాటర్ పోసుకోవాలన్నా వాంతులవుతూ నేనెంత బాధపడుతున్నానో నీకు తెలుసా? కడుపు నిండా నీళ్లు తాగలేక, తిండి తినలేక చచ్చిపోతున్నాను. ఇంత చిన్న వయసులోనే నాకు ఈ కర్మేంటి? అందుకే నేనే ప్రెగ్నెన్సీని వద్దనుకుంటున్నాను అంది. హేమంత్ వెంటనే రమాదేవి వైపు చూశాడు. ఏమ్మా, నువ్వు వాంతులు లేకుండానే ఇద్దరు బిడ్డల్ని కన్నావా? కన్న కూతురు తల్లి కాబోతుంటే ఆనందపడాల్సింది పోయి వాంతులకి భయపడి బిడ్డనే కనొద్దని చెబుతున్నావా? ఒక కన్న తల్లి కూతురితో చెప్పాల్సిన మాటలేనా ఇవి? నీకు మాత్రం పిల్లలు కావాలి, నువ్వు అమ్మా అని పిలిపించుకోవాలి. మరి నీ కూతురో కంప్యూటరా మనిషా కాదా? తనకి పిల్లలొద్దా? అన్నాడు సూటిగా. అల్లుడు కోపానికి తొలిసారిగా వణికింది రమాదేవి. దాన్నేమి అనకి బాబు, దానికసలే లో బీపీ, మొన్ననే చావబోయి బతికింది. ఏమైనా అనదలుచుకుంటే నన్నను అన్నాడు శాంతారాం. ఎవరిని అనాల్సిన అవసరం నాకు లేదు మామగారు. ఈ వయసులో మీకు మీకే మీ భార్య పట్ల అంత ప్రేమ ఉంటే నాకీ వయసులో నా భార్య అంటే ఇంకెంత ప్రేమ ఉండాలి? నాకేమైనా పెళ్ళయి పదేళ్ళయిందా? మీ కుళ్ళు రాజకీయాల వల్ల పెళ్ళయ్యాక గట్టిగా పది రోజులు కూడా మేము ఆనందంగా లేము. ఇప్పుడు నా భార్య నాకు దూరంగా ఉందని తెలిసి మీరేం చేశారు? ఆరాధ్య తల్లిదండ్రులుగా మీరు చేయాల్సింది ఏమీ లేదా? అబార్షన్ తప్ప మీరేం తల్లిదండ్రులండి? అసలు ఈ సమాజంలో మీలాంటి తల్లిదండ్రులుంటారా? ఉంటే కొట్టి చంపాలి అన్నాడు ఆవేశంగా హేమంత్. వాళ్ళనేమీ అనకు అరిచింది ఆరాధ్య. సరే ఏమీ అనను. అలా అన్నందుకు సారీ కూడా చెబుతున్నాను. కానీ వాళ్ళిప్పుడు నా బిడ్డను కడుపులోనే చంపేయాలని వచ్చారు. ముందు మద్రాసు వెళ్ళి వాళ్ళ కొడుకు గోపిని చంపేశాకనే నా బిడ్డని చంపమని చెప్పు. వాళ్ళకేమో కొడుకు కావాలి, కూతురు కావాలి. నాకసలు పిల్లలే వద్దా అన్నాడు. ముగ్గురు అవాక్కయి నోరెళ్లబెట్టారు. గదిలో ఉన్న సరయు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమెకు హేమంత్ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. అవును, నాకు బిడ్డ పుడితే మీకేంటి బాధ? పెళ్ళప్పుడు ఆరాధ్యకు బంగారం పెడతామని నా డబ్బులే కాజేశారు. ఇప్పుడు బిడ్డను కూడా కాజేస్తారా అన్నాడు వాళ్ళ వైపే చూసి హేమంత్. నాకసలు గోల్డ్ పెట్టుకోవడం ఇష్టం లేదు. ఇంకెప్పుడు గోల్డ్ గురించి మాట్లాడకండి అంది వెంటనే ఆరాధ్య అతని మాటల్ని ఖండిస్తూ. ఫోటోల కోసం తప్ప నువ్వు గోల్డ్ పెట్టుకోవని, చీరలు కట్టుకోవని నాకు తెలుసు. నిన్నలా తయారు చేశారు వీళ్ళు. పెళ్లికి ముందు హైదరాబాద్ వచ్చి నీ తమ్ముడు చాలా తెలివిగా నీకు ఒంటి నిండా పెట్టుకోమని వన్ గ్రామ్ గోల్డ్ నగలు కొనిచ్చి వెళ్ళాడు. అవి పెట్టుకొని చూసుకున్నాక నీకు గోల్డ్ మీద మోజుపోయింది. వాళ్ళకేమో స్వచ్ఛమైన నగలు, నీకేమో పిచ్చి నగలు. ఇంకా ఎందుకిక్కడ? పద మన ఇంటికెళ్దాం అన్నాడు హేమంత్. నేను రాను. మా వాళ్ళను అన్ని తిట్లు తిట్టాక కూడా నేను నీ దగ్గరకొచ్చి ఉంటాననుకుంటున్నావా? నేను రాను అంది మొండిగా. నువ్వు రాకుంటే నేనెలాంటి వాడినో చూస్తావు. నా భార్యకు అబార్షన్ చేయించాలని చూస్తున్నారని మీ మమ్మీ డాడీల మీద ఇప్పుడే కేసు బుక్ చేస్తాను. నా బిడ్డను కడుపులోనే అంతం చేయాలని చూసిన వీళ్ళు అసలు నా అత్తామామలే కాదనుకుంటాను. వీళ్ళెవరో నేనెవరో అన్నాడు. కంగు తిన్నది ఆరాధ్య. శాంతారాంకి రమాదేవికి ఊపిరాడడం లేదు. ఆరాధ్య ఏమనుకుందో ఏమో అప్పటికప్పుడే మారిపోయింది. పదండి వెళ్దాం. మమ్మీ మీరు ఈ రాత్రికే ఊరెళ్ళండి. సరయు వచ్చి మిమ్మల్ని ట్రైన్ ఎక్కిస్తుంది అంటూ లోపలికెళ్ళి తనకు సంబంధించినవి సర్దుకొని సరయుతో చెప్పి హేమంత్తో బయటకు నడిచింది. ఆరాధ్య వెళ్తుంటే అచేతనంగా చూస్తున్నారే కానీ ఆమె తండ్రులు తల్లిదండ్రులు చిన్న మాట కూడా మాట్లాడలేదు. హేమంత్ బైక్ మీద కూర్చుంది ఆరాధ్య. ఆమెకు హేమంత్ అంటే పట్టరాని కోపంగా ఉంది. ఆ కోపంలో ఏం చేస్తుందో ఆమెకే తెలియడం లేదు. అతన్ని వెనక నుండి గట్టిగా నెట్టేయాలని ఉంది. బైక్ మీద నుండి పడేయాలనుంది. అతన్ని ఏదో ఒక విధంగా బాధ పెట్టాలని ఉంది. కానీ ఎలా బాధ పెట్టాలో తెలియడం లేదు. అటూ ఇటూ కదులుతూ కూర్చుంది. అక్కడెవరూ లేకపోయినా ఎవరో ఉన్నట్లు హాయ్ చెబుతోంది. ఇది మరీ ఇబ్బందిగా ఉంది హేమంత్కి. ఆరాధ్య ఎందుకలా చేస్తుందో అతనికి అర్థం కాలేదు. జీవితంలో ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించాలనుకున్నప్పుడు ఒకరంటే ఒకరికి ఇష్టం, గౌరవం, కలిసి జీవించాలన్న తపన, ఆసక్తి, ఆరాటం ఉంటేనే అది సాధ్యమవుతుంది. లేకుంటే అది ఎంత కష్టమో. హేమంత్ బైక్ను కంట్రోల్ చేయలేకపోతున్నాడు. కుదురుగా కూర్చోలేవా? ఎందుకలా కదులుతున్నావు? అంటూ వెనక్కి చూడగానే అడిగాడు. ఆమెకు మండింది. అంతవరకు వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడం వల్లనో ఏమో ఇప్పుడు అతను మాట్లాడగానే లోపల నీ బిడ్డ విపరీతంగా తంతుంటే కదలకేం చేస్తాను చస్తానా అంది. ఇదేదో తేడా సమాధానంలా ఉందే అని మనసులో అనుకున్నాడు. ఇద్దరికీ మధ్యలో ఆ బ్యాగ్ ఎందుకు? ఇలా ఇవ్వు ముద్దు పెట్టుకుంటాను అన్నాడు. వద్దులే అంది పొడిగా. ఎందుకొద్దు? అది నా వీపుకి గుచ్చుకుంటుంది. ఇన్కన్వీనియంట్ గా ఉంది, తీయి అన్నాడు. గుచ్చుకుంటుందా? వెటకారంగా కోపంగా ఒత్తి పలుకుతూ కసిగా అంది. బ్యాగ్ను మాత్రం తీయలేదు. అతని భుజాల మీదుగా ఎదురుగా కనిపిస్తున్న రోడ్ను చూస్తుంది. ఆమె చూపులు చాలా నిర్లిప్తంగా ఉన్నాయి. నిరాశగా ఉన్నాయి. తీయకుంటే విసిరవతల పడేస్తాను. నా సంగతి నీకు తెలుసుగా అన్నాడు. ఇంతవరకు తెలీదు. ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అవతల పడేయటమే మీకు తెలుసని అంది. ఏం మాట్లాడుతున్నావే బ్యాగ్ తీయకుండా అంటూ సడన్ గా బైక్ ని పక్కకు తీసి ఆపాడు. బైక్ ఆగి ఆగగానే టక్కున దిగి నిలబడింది ఆరాధ్య. బైక్ ఎందుకు ఆపారు? నన్ను మళ్ళీ సరయు దగ్గరికి తీసుకెళ్లి దింపుతారా అంది. సరయు దగ్గరికా? నెవ్వర్. నిన్నిక ఫ్రెండ్స్ దగ్గర ఉంచను. సరయును మర్చిపో అంటూ ఆమె వైపు చూసింది. క్షణమే అయినా చాలా పరిశీలనగా చూశాడు. ఆమె భుజానికి తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ నలుపు చేతిలో పట్టుకొని ఉన్న బ్యాగ్ నలుపు, చున్నీ నలుపు, ప్యాంట్ నలుపు, ఒక్క టాప్ని డ్రెస్ మొత్తం నలుపే. నిన్ను బ్లాక్ వాడొద్దని చెప్పాను, అయినా వాడుతున్నావా? అడిగాడు హేమంత్ ఆశ్చర్యపోతూ. వాడితే ఏమవుతుంది? నాకు చిన్నప్పటి నుండి మా మమ్మీ ఏ డ్రెస్ తీసుకున్నా బ్లాక్ డిజైన్ ఉంటేనే తీసుకునేది. నేనేమన్నా నలుపా? డ్రెస్సేగా. అదేదో పెద్ద నేరమైనట్లు మీరు చెప్పిన ప్రతీది నేను వినాలి. నాకంటూ ఏ కలర్ ఉండొద్దు, ఓ టేస్ట్ ఉండొద్దు. అసలు మీరు ఇలా ఆలోచిస్తారని పెళ్లికి ముందు కొంచెం కూడా తెలియదు తెలుసా అంది. ఆమె మామూలుగా మాట్లాడడం లేదు. నడుం మీద చేతులేసుకొని తీవ్రంగా చూస్తూ మాట్లాడుతుంది. నీ జాతకం ప్రకారం నువ్వు నలుపు వాడకూడదట. అడిగి తెలుసుకున్నా కనుకే నీకు చెప్పాను. కొంచెం కూడా సెంటిమెంట్స్ లేవా నీకు? కనీసం నీ మంచిని కూడా కోరుకోవా అన్నాడు. సెంటిమెంట్తో లైఫ్ నడవదని నాకు తెలుసు. నేను ఈ కాలం అమ్మాయిని, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నదాన్ని. అయినా నా జాతకం ఎవరిని అడిగి తెలుసుకున్నారు? మీ కళ్యాణి ఆంటీయేగా. ఆవిడెందుకండి అన్నిటిలో ఇన్వాల్వ్ అవుతుంది? ఆవిడకేం పని ఉండదా? నాకు అసలు సెన్సే లేనట్లు ట్రీట్ చేస్తుందెందుకు? అందుకే ఎవరి మాట వినాలో ఎవరి మాట వినకూడదో నాకు తెలుసు. చిన్నపిల్లని అనుకుంటున్నారా? బీటెక్ చదివానని చెప్పండి ఆవిడకి అంది ప్రౌడ్గా. ఆమె ఒక్కో మాట హేమంత్ ముఖంలోకి చూస్తూ గట్టిగా మాట్లాడుతుంటే అటు ఇటు వెళ్లేవాళ్ళు ఒక్క క్షణం ఆగి నిలబడి చూసి మళ్ళీ వెళ్తున్నారు. హేమంత్కి తల్లి మాటలు గుర్తొచ్చాయి. హేమంత్, నీకు నీ భార్య మీద కోపం వచ్చినా, నీ భార్యకు నీ మీద కోపం వచ్చినా అది నాలుగు గోడల మధ్యనే ప్రదర్శించుకోండి. నలుగురు తిరిగే రహదారిలో మాత్రం నిలబడి మాట్లాడుకోవద్దు. అందరి అభిప్రాయాలు ఒకేలా ఉండనట్లే చూసే చూపు కూడా ఒకేలా ఉండదు. ఆరాధ్య నీతో వాదిస్తున్నప్పుడు బయట ఎవరు చూసినా ఆమె నీ భార్య అని అనుకోరు. లేపుకొచ్చిన పిల్లతో గొడవ పడుతున్నావనుకుంటారు. ఈ విషయంలో నువ్వు చాలా సంయమనం పాటించాలి. తొందరపడొద్దు అంది. ఆ వాతావరణాన్ని చూస్తుంటే తల్లి మాటలు నిజమే అనిపించాయి. అటు ఇటు వెళ్లే వాళ్ళు చూసే కొద్దీ ఆరాధ్య ఇంకా ఎక్కువ చేసి మాట్లాడుతోంది. సరే బైక్ ఎక్కు, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. ఎక్కుతాను, ఇంటికెళ్ళగానే మాట్లాడుకుందాం. కానీ ఒక్కటి మాత్రం చెప్పండి మీ వాళ్ళతో అంది. ఏంటా ఒక్కటి, త్వరగా చెప్పు అన్నాడు. తర్వాత ఏం జరిగింది, ఆరాధ్య ఏం చెప్పబోతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.